ఓం శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమా. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎస్పీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. శౌనకాది ఋషులు సూత మహర్షిని ఈ విధంగా ప్రశ్నిస్తూ ఉన్నారు. ఓ మునివర్య, ఓ ఋషోత్తమ, చంద్రుడి యొక్క వంశం ఏ విధంగా విస్తరించింది? చంద్రుడు ఈ శ్రాద్ధ కర్మలకు ఏ విధంగా అధిపతి అయ్యాడు? ఆ కథల విశేషాలన్నింటినీ కూడా సవిస్తరంగా చెప్పండి అని వాళ్ళు ప్రార్థించడంతో సూత మహర్షి ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. బ్రహ్మ మానసపుత్రుడైనటువంటి అత్రి మహర్షి, ఈయన ప్రజాపతుల్లో ఒకరు. ఈ అత్రి మహర్షి కూడా సృష్టిని కొనసాగించటానికై తపస్సు చేయాలి అని పూనుకున్నాడు. తపస్సు చేయటం మొదలుపెట్టాడు. ఆ విధంగా కళ్ళు మూసుకుని తపస్సు చేస్తూ ఉన్నటువంటి అత్రి మహర్షి కళ్ళలోకి పరమేశ్వరుడు పార్వతీదేవితో సహా జలముల నుండి పుట్టిన తన 8వ అంశతో ఆయన కళ్ళలోకి చేరుకున్నాడు, కళ్ళలోకి ప్రవేశించాడు. ఆ విధంగా పరమేశ్వరుడు ప్రవేశించటంతో ఆనంద బాష్పములు నేల మీద పడతాయి. ఆ పడేటటువంటి ఆనంద బాష్పాలలోంచి పరమేశ్వరుడి యొక్క అష్టమ అంశతోటి సోముడు అనే ఒక చిన్న బాలుడు ఉదయిస్తాడు, పుడతాడు. ఆ బాలుడు ఎంతో ప్రకాశవంతంగా ఉంటాడు. ఆ బాలుడిని చూసి ముచ్చటపడినటువంటి దిక్కులు తాము ఆ బాలుడిని ప్రసవించాలి అనే ఉద్దేశంతో తమ గర్భంలో 30,000 సంవత్సరాల కాలం పాటు ఆ బాలుడిని దాచుకుంటాయి. ఆ తర్వాత ఆ బాలుడి యొక్క తేజస్సుని కడుపులో తట్టుకోలేక ఆ గర్భాన్ని వదిలివేస్తాయి. అలా దిక్కులంతా వ్యాపించి ఉన్నటువంటి, అంటే అన్ని దిక్కులు గర్భాన్ని ధరించాయి కదా, అలా అన్ని దిక్కుల్లో ఉన్నటువంటి ఆ గర్భాన్ని అంతటినీ కూడా ఒక చోటకి చేర్చి పిండాన్ని అంతటినీ కూడా బ్రహ్మదేవుడు ఒక అందమైనటువంటి యువకుడైనటువంటి ఒక నరుడిగా సృష్టిస్తాడు. సృష్టించి 1000 అశ్వాలతో ఉన్నటువంటి రథం మీద అతన్ని ఎక్కించుకుని తన లోకానికి, బ్రహ్మలోకానికి తీసుకువెళ్ళిపోతాడు బ్రహ్మదేవుడు. అలా బ్రహ్మలోకానికి వచ్చినటువంటి బ్రహ్మదేవుడి దగ్గరికి ఋషులు, బ్రహ్మర్షులు, ఓషధులు, దేవతలు, గంధర్వులు ఈయన్ని మాకు ప్రభువుగా చెయ్యండి అని చెప్పి వాళ్ళంతా బ్రహ్మదేవుడి దగ్గరికి వచ్చి వేడుకుంటారు. దాంతో బ్రహ్మదేవుడు కూడా అంగీకరిస్తాడు. అలా సోముడు పరమేశ్వరుడి యొక్క 8వ అంశతో పుట్టినటువంటి సోముడు ఋషులకి, బ్రహ్మర్షులకి, ఓషధులకి, దేవదానవులకి అధిపతి అయ్యాడు. అలా అధిపతి అయినటువంటి తమ అధిపతిని చూసి వాళ్ళంతా కూడా ఋషులు, దేవతలు వీళ్ళంతా కూడా సోముణ్ణి మంత్రాలతో స్తోత్రం చేస్తారు. వీళ్ళు ఎప్పుడైతే స్తోత్రం చేశారో అసలే వెలుగుతో ఉన్నటువంటి దేదీప్యమైన కాంతితో ఉన్నటువంటి సోముడు ఇంకా ప్రకాశవంతమవుతాడు. ఆ ప్రకాశం నుండి భూమి మీద ఓషధులు పుట్టుకొచ్చాయి. ఈ సోముడు గురించి తెలుసుకున్నటువంటి దక్ష ప్రజాపతి తన 27 మంది కూతుళ్ళని సోముడికిచ్చి వివాహం చేస్తాడు. చంద్రుడు విష్ణుమూర్తి కోసము కొన్ని కోట్ల సంవత్సరాల కాలం తపస్సు చేస్తాడు. అత్యంత దీక్షతో తపస్సు చేస్తాడు. అతని తపస్సుకు మెచ్చినటువంటి విష్ణుమూర్తి ప్రత్యక్షమై వరం కోరుకోమని అడగగా, నేను స్వర్గలోకాన్ని జయించాలి, అంతేకాకుండా నేను చేసే యజ్ఞంలో యజ్ఞపు హవిర్భాగాలను తీసుకోవటానికి దేవతలే స్వయంగా రావాలి, బ్రహ్మదేవుడే నా యజ్ఞానికి బ్రహ్మత్వం వహించి యజ్ఞాన్ని చెయ్యాలి, యజ్ఞ బ్రహ్మ కావాలి. లోకాలని లయింపజేసేవాడు త్రిశూలపాణి అయినటువంటి పరమేశ్వరుడే నా యజ్ఞానికి రక్షగా ఉండాలి అని చెప్పి వరాన్ని కోరతాడు చంద్రుడు. విష్ణుమూర్తి కూడా తదాస్తు అలాగే అని చెప్పి ఆయన కోరినటువంటి వరాన్ని ఇచ్చేస్తాడు. ఆ విధంగానే చంద్రుడు కోరుకున్నట్లుగానే బ్రహ్మదేవుడు, అదేవిధంగా గురుడు, భృగువు, సనక సనందాదులు ఇలాంటి గొప్పవారందరితో గొప్పగా యజ్ఞం చేస్తాడు. ఆ యజ్ఞానికి దేవతలే వచ్చి హవిర్భాగాలు తీసుకుంటారు. పరమేశ్వరుడు యజ్ఞానికి రక్షగా ఉంటాడు. యజ్ఞం దిగ్విజయంగా ఎంతో గొప్పగా జరుగుతుంది. అవభృత స్నానం కూడా పూర్తవుతుంది. ఇలా గొప్పగా యజ్ఞం చేసి దేవతల్ని కూడా జయించి దేవతల్ని దానవుల్ని అందరినీ కూడా తన ఆజ్ఞలో పెట్టుకున్నటువంటి చంద్రుడికి ఒకానొక రోజు ఒక దుర్బుద్ధి కలిగింది. మరి ఆ దుర్బుద్ధి ఏంటో, ఆ దుర్బుద్ధి వలన కలిగినటువంటి ఫలితాలేంటో, తదనంతర విశేషాలన్నింటినీ కూడా మన తర్వాత భాగంలో తెలుసుకుందామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి. నమస్కారం.